శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మరో 24 గంటల్లో రాశి చక్రంలోని ఈ 4 రాశుల జాతకులకు అఖండ రాజయోగం వరించబోనున్నది. ఈ రాశుల వారికి విపరీతమైన ధనలాభం కలగబోతుంది. మీరు మీ జీవితంలో ఎన్నడూ చూడని అదృష్టాన్ని మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. మరికొద్ది గంటల్లో ఏ 4 రాశి జాతకులకు అఖండ రాజయోగం అనేది వరించబోతుంది, ఇక వీరు పట్టిందల్లా బంగారంలా ఏ విధంగా ఉండబోతున్నది, ఇక ఏ 4 రాశుల వారికి మరి కొద్ది గంటల్లో విపరీతమైన అదృష్టం పట్టబోనున్నది, అసలు ఇదంతా కూడా ఏ విధంగా సాధ్యమవుతుంది అనేటటువంటి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే గోచారంలో గ్రహాల స్థితిగతుల కారణంగా మరి కొద్ది గంటల్లో రాశి చక్రంలోని 4 రాశి జాతకులకు విపరీతమైన అదృష్టం పట్టబోనున్నది. మరి కొద్ది గంటల్లో సూర్యుడు మరియు శుక్రుని యొక్క గోచారం కారణంగా 4 రాశుల వారికి ప్రభావవంతంగా వారి అదృష్టం అనేది మారబోనున్నది. వీరికి మహా రాజయోగం అనేది ఈ 4 రాశుల జాతకులకు ప్రభావితం చేస్తున్నది. ఇక ఈ రాశి జాతకులు జీవితంలో విశేషమైన పురోగతితో పాటుగా సంపదను సమృద్ధిగా అందుకోబోతున్నారు. విపరీతమైన రాజయోగం కారణంగా కొన్ని రాశుల వారి జీవితంలో అత్యద్భుతాలు విశేషంగా జరగబోతూ ఉన్నాయి. ఇక ఎవరి జాతకంలో అయితే ఈ విధంగా రాజయోగం ఏర్పడుతుందో అటువంటి వారు ఈ సమయంలో అఖండమైన విజయాన్ని పొందుకుంటారు. అయితే ఈసారి ఈ అఖండ రాజయోగం వల్ల జ్యోతిష చక్రంలో ఈ 4 రాశుల వారికి అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. ముఖ్యంగా సూర్యుడు మరియు శుక్రుని యొక్క గోచారం కారణంగా ఈ విధమైన అఖండ రాజయోగం అనేది ఏర్పడుతుంది. అయితే ఈ యోగం అనేది కొన్ని ముఖ్యమైన రాశి జాతకులకు ఒక వరంగా మారుతుంది. అంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు మరియు శుక్రుడు అనే రెండు అతి ముఖ్యమైన గ్రహాలు గోచార చక్రంలో కలిసినప్పుడు ఈ అఖండ రాజయోగం అనేది చోటు చేసుకుంటుంది. ఈ రాజయోగం వల్ల రాశి చక్రంలోని కొన్ని రాశుల వారు అపారమైన విజయాలను పొందుకోబోతున్నారు అని చెప్పొచ్చు. మరి ఆ 4 రాశులు మొట్టమొదటి రాశి సింహరాశి. సింహరాశి వారికి శుక్రుడు మరియు సూర్యుని యొక్క గోచారం కారణంగా వీరికి విపరీతమైన అఖండ రాజయోగం అనేది పట్టబోతూ ఉంది. ముఖ్యంగా సింహరాశి వారు చాలా తెలివైన వారు, చురుగ్గా ఉంటారు. ఈ రాశి వారిలో నాయకత్వపు లక్షణాలు అలాగే ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటాయి.
అనుకున్న పనులను అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఇక సూర్యుడు శుక్రుని యొక్క గోచారం వల్ల సింహరాశి వారికి బాగా కలిసి రాబోతుంది. ఈ రాశి వారు సకల భోగాలను అనుభవిస్తారు. వ్యాపారంలో విపరీతమైన లాభాలు గడిస్తారు. కెరియర్ పరంగా సింహరాశి జాతకులు అదృష్టవంతులు కాబోతున్నారు. సమాజంలో వీరికి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అన్ని రంగాలలో సక్సెస్ను సాధిస్తారు. అన్నింటా అదృష్టం దక్కబోతుంది. అలాగే ప్రతి విషయంలో వీరికి అదృష్టం వీరి వెన్నంటే ఉండబోతుంది. ఈ అఖండ రాజయోగం కారణంగా సింహరాశి వారికి ఆకస్మిక ధనలాభం తెచ్చిపెట్టబోనున్నది. ఈ సమయం మీకు ఎంతో శుభప్రదమని చెప్పొచ్చు. కొన్ని శుభవార్తలు కూడా వింటారు. ఈ రాశికి చెందిన నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగాలు లభిస్తాయి. ఈ అఖండ రాజయోగం కారణంగా సింహరాశి వారికి అద్భుతమైన ఫలితాలను అందిస్తుందని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. తరువాతి రాశి కన్యారాశి. కన్యారాశి వారికి శుక్రుడి సంచారం వల్ల మీకు శుభ పరిణామాలు చోటు చేసుకోబోతుంది. ముఖ్యంగా సూర్యుని గోచారం వల్ల కన్యారాశి జాతకులకు సోదరి సోదరుల పూర్తి మద్దతు లభిస్తుంది. అలాగే జీవితంలో, సమాజంలో వివిధ సమస్యలను అధిగమించడానికి పట్టుదలతో ముందు ఉంటారు. ఉద్యోగస్తులకు ప్రస్తుత ఉద్యోగంలో ఇంక్రిమెంట్ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అదృష్టం మీ ముంగిట్లో ఉన్నదనే చెప్పుకోవచ్చు. సమయస్ఫూర్తితో ముఖ్యమైన డెసిషన్స్ తీసుకుంటారు. ముఖ్యంగా కన్యా రాశి వారు ప్రతిరోజు సూర్యభగవానునికి ఆర్ఘ్యం సమర్పించుకుంటే జీవితంలో అనేక సమస్యలు తొలగిపోతాయి. ఇక సూర్యుడు శుక్రుని గోచారం వల్ల మరి కొద్ది గంటల్లో కన్యారాశి వారికి అనుకున్న శుభ ఫలితాలు సిద్ధించబోతున్నాయి. నూతన ఆదాయ మార్గాలు విస్తృతమవుతాయి. జీవితంలో మరియు వేతనంలో భారీగా ఇంక్రిమెంట్లు ఉండబోతున్నాయి. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే ఈ యోగం కారణంగా మీరు వాహనం, గృహం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. రాజయోగం వల్ల అన్నింటా శుభాలు, సౌఖ్యాలు కలుగుతాయి. మీకు సానుకూలమైన ఫలితాలు దక్కుతాయి. తరువాతి రాశి తులారాశి. తులారాశి వారికి కెరీర్ పరంగా వృత్తి ఉద్యోగాలలో జీతాలు పెరిగే అవకాశాలు సానుకూలంగా కనిపిస్తున్నాయి. వీరికి సూర్యుని గోచారం వలన అనేక ప్రయోజనాలు సిద్ధిస్తాయి. ఇక వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని కొత్త శిఖరానికి తీసుకువెళ్లడంలో బాగా సఫలీకృతం అవుతారు. కీర్తి పెరుగుతుంది. అప్పగించిన పనులు నమ్మకంగా పూర్తి చేయడంలోనూ కూడా సఫలమవుతారు. కుటుంబంలో సంబంధాలు మెరుగుపడతాయి. మీరు కొత్త వాహనాన్ని కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. గతంలో ఈ రాశి వారికి కుటుంబంలో ఏమైనా మనస్పర్ధలు, గొడవలు ఉంటే అవి ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక తుల రాశి వారు ఈ సమయంలో క్రమం తప్పకుండా ప్రతిరోజు సూర్యభగవానునికి నమస్కారం, సూర్య ఆరాధన చేయడం వల్ల మీకు సానుకూల ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రమోషన్ ప్రభుత్వ రంగంలో పనులు చేసే వ్యక్తులకు అదనపు పురోగతిని సంపాదించి పెడుతుంది. అదేవిధంగా ప్రైవేట్ సంస్థల్లో పనులు చేస్తున్న వారికి ఉన్నత స్థానాన్ని పొందే అవకాశం కల్పిస్తుంది. అలాగే ఈ సమయంలో ఎన్నో మంచి శుభ పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. సమయానికి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా తులారాశివారు ప్రతిరోజు సూర్య భగవానునికి ఆర్ఘ్యం సమర్పించుకుంటే వీరి జీవితంలోని అనేక సమస్యలు దూరమైపోతాయి. తరువాతి రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ సమయంలో ఖచ్చితంగా విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయి. కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వ్యాపారస్తులకు ఈ సమయం అనుకూలంగా ఉంది. ఈ రాశి వారు తీసుకునే కొన్ని నిర్ణయాలు గొప్ప ప్రయోజనాన్ని కలిగిస్తాయి. వీరు అనేక రంగాలలోనూ కూడా తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. గతంలో ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. ఆర్థిక సంక్షోభం తీరిపోయి ప్రశాంతత చేకూరుతుంది. వీరికి కొత్త కొత్త ఆదాయ వనరులు ముందుకొస్తాయి. ఈ సమయంలో కుంభరాశి వారికి అదృష్టం పూర్తి స్థాయిలో సహకరిస్తుందని చెప్పొచ్చు. కెరీర్ పరంగా మీరు చేసేటటువంటి పనుల్లో గొప్ప విజయాన్ని సాధించి పెడుతుంది. మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. మీ కుటుంబంలో సంతోషాల వాతావరణం ఏర్పడుతుంది. ఇక ఈ విధంగా కుంభరాశి వారికి రాబోయే భవిష్యత్ తరాలకు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచే విధంగా తయారు చేస్తుంది. అయితే ఈ యొక్క 4 రాశుల వారు వారి జీవితంలో వీలైనంత వరకు కూడా మీ స్తోమతను బట్టి దాన ధర్మాలు చేయడం చాలా మంచిది. 10 మందికి అన్నదానం చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. మీకు దక్కేటటువంటి అదృష్టంలో మీరు ఇతరులకు పాలు పంచుకోవడం ద్వారా మీ జీవితం అనేది మరింత దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారు లక్ష్మీదేవి పూజ ఎప్పటికీ మరవద్దు. అలాగే గోమాతకు ఆహారాన్ని అందించడం వల్ల మీకు దక్కిన ఈ శుభ ఫలితాలు మరింత ఎక్కువ అవుతాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, మరికొద్ది గంటల్లో ఈ 4 రాశి జాతకులు అఖండ రాజయోగాన్ని అందుకోబోతున్నారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్లు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.